పెనుమాకలో సోమవారం మాజీ సర్పంచ్ కల్లం పానకాల్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతు మిషన్ రాష్ట్ర vice chairman Marreddy Srinivas Reddy, T D P నాయకులు కొమ్మారెడ్డి కిరణ్, కొల్లి సురేష్, కల్లం గోవింద్ రెడ్డి, క్యాంపు నిర్వాహకులు కల్లం రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పానకాల రెడ్డి గారు, శ్రీ కల్లం పానకాల రెడ్డి గారు ధన్యజీవి. వారు జీవించినంతకాలం కూడా ప్రజల మనిషిగా, ఊహ తెలిసినప్పటి నుంచి కూడా వామపక్ష భావజాలంతో పెరిగి ప్రజల యొక్క కష్టాలు, కన్నీళ్లు, కడగండ్లు, బాధలు అన్నిటినీ కూడా అర్థం చేసుకొని దాని విముక్తి కోసం, వాటి పరిష్కారం కోసం వారికి ఉన్నటువంటి పరిమితుల్లో శక్తి మేరకు నిరంతరం కూడా పనిచేయటం జరిగింది. పేదల జీవితాల్లో వెలుగులు నింపేదానికోసం వారికి అవసరమైనటువంటి సందర్భాల్లో అన్ని విధాలుగా కూడా అండగా నిలబడినటువంటి చరిత్ర ఉంది. అది పేద పిల్లల విద్యాభ్యాసంలో కానివ్వండి, ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు కానివ్వండి, నివాస స్థలాల సమస్యలో కానివ్వండి, వారందరికీ అండగా ఉండి తన సహాయ సహకారాలు అందించి తన శక్తి మేరకు కూడా వారందరికీ తోడ్పాటునిచ్చారు. ఆ విధంగా ప్రజల గుండెల్లో ఉండటం కారణంగా రెండు దఫాలు దాదాపుగా దీర్ఘకాలం పాటు రెండు వేల పదహారు ఆరు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పన్నెండు సంవత్సరాలకు పైగా గడిచినటువంటి కాలం అంతా కూడా ఈ గ్రామానికి సర్పంచ్గా ఉండి గ్రామ అభివృద్ధికి ఎనలేనటువంటి కృషి చేశారు. ఆ విధంగా ప్రజల మనసుల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని పానకాల రెడ్డి గారు సంపాదించుకున్నారు. అదే వారసత్వాన్ని ఆయన భౌతికంగా ప్రజల నుంచి దూరమైనప్పటికీ వారి మరణం తర్వాత కూడా వారిని నిత్యం ప్రజల్లో, ప్రజల మనసుల్లో ఉన్నటువంటి వారి స్థానాన్ని పదిలపరిచేదానికోసం వారి కుమారుడైనటువంటి రాజశేఖర రెడ్డి కూడా తెలుగు రైతు రాష్ట్ర తెలుగు రైతు గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. అదేవిధంగా రైతాంగ సమస్యలతో పాటు గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క సమస్యలను కూడా అవసరమైన సందర్భాల్లో వారందరికీ తోడ్పాటునిచ్చేటువంటి పరిస్థితుల్లో అనేక క్యాంపులు, మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి వారి తండ్రి గారి సంస్మరణ దినం రోజు మెడికల్ క్యాంపులు నిర్వహించి ఈ పెనుమాక గ్రామమే కాకుండా పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా అవసరమైనటువంటి వైద్య సహకారం అందించే దానికోసం కూడా వారు నిరంతరం కృషి చేస్తూ పానకాల రెడ్డి గారిని ప్రజల మనసుల్లో వారి గతంలో ఏ విధంగా అయితే సుస్థిరమైనటువంటి స్థానం ఉందో దాన్ని మరింత పదిలపరిచేటువంటి కృషిని కూడా రాజశేఖర రెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
పానకాల రెడ్డి గారు మన అందరికీ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటికీ, ఈ జిల్లా మొత్తం కూడా సుపరిచిత సుపరిచిత వ్యక్తి. ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా వారి కుమారులు కల్లం రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, వివిధ కార్య సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. పానకాల రెడ్డి గారు రాజకీయవేత్తగా కాకుండా గొప్ప మానవతావాది. అది అందరూ మనందరికి కూడా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఏ కష్టం వచ్చిందన్నా ఏ పని వచ్చిందన్నా కూడా ఆయన సాధ్యమైనంత వరకు కూడా ఆ పనిని పూర్తి చేసే వరకు కూడా నిద్రపోయే వ్యక్తి కాదు. మన అందరం చూసాం. ముఖ్యంగా పెనుమాక గ్రామాన్ని చూసినట్టయితే గతంలో నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా చేసిన సమయంలో కూడా ఆయన నిరంతరం కూడా ఈ ప్రాంతాల్లో కొండ ప్రాంతాల్లో వాటర్ సమస్య ఎక్కువగా ఉండేది. ఆయన సొంత ఖర్చులతో కొన్ని ఏరియాల్లో ట్యాంకులు కూడా ఏర్ ఏర్పరిచి ఇంకా ఏదన్నా పెద్ద మొత్తాల్లో అవసరమైతే చుట్టుపక్కల ఉన్న పెద్దలను కానీ గవర్నమెంట్ సహాయ సహాయక సహకారాలతో పోరాడి మరీ ఆ పనులన్నీ చేపించడం. ఈ రోజున ఈ ప్రాంతాలన్నింటిలో కొండ ప్రాంతాలు కానీ దిగువ ప్రాంతాల్లో రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయంటే గతంలో కూడా ఇప్పుడంటే లోకేష్ బాబు గారు వచ్చారు, ఆయన స్థాయిలో ఏది ఏది కావాలన్న నిమిషాల మీద పని జరుగుతుంది. కానీ గతంలో పానకాల రెడ్డి గారు లాంటి పెద్ద వ్యక్తులు పెద్ద మనుషులు భుజాన్ని వేసుకుంటే కానీ అయ్యే పరిస్థితి లేదు. అటువంటి రోజుల్లో కూడా ఈ గ్రామానికి ఏ విధమైన నిధులు కావాలన్నా పోరాడి తీసుకొచ్చి ఈ రోజునంత పెనుమాక గ్రామం డెవలప్ అయిందంటే అందుకు కారణం పానకాల రెడ్డి గారు. మనందరం కూడా ఆయన అడుగుదాటల్లో నడవాల్సిన పరిస్థితి ఈ రోజున. అదేవిధంగా ఆయన ఏ విధంగా రాజకీయాల్లో చురుగ్గా ఉండేవాళ్ళు మరియు సేవా కార్యక్రమాలు కానివ్వండి, మానవతా దృక్పథంతో వచ్చిన వాళ్ళకి సహాయం చేయడంలో ముందుండేవారు. అదే దానికి ఏమాత్రం తీసుకోకుండా ఈ రోజున వారి కుమారులు కల్లం రాజశేఖర రెడ్డి గారు మనందరం చూస్తూనే ఉన్నాం. ఏ సందర్భంలో పేదవాళ్ళు ముఖ్యంగా పేదవాడు ఏ సహాయం కావాలని కోరొచ్చినా కూడా వాళ్ళకి నిజంగా వాళ్ళకి కావాల్సిన సహాయం అంటే ఏదైనా పిల్లల చదువులకు కానివ్వండి, అచ్చ సందర్భాన్ని బట్టి వాళ్ళందరూ కూడా పుస్తకాలు ఇప్పించడం కానివ్వండి, ఫీజులు కట్టడం కానివ్వండి, ఇతరత్ర అనేక విధాల సహాయాలు చేస్తున్నారు. వారికి కూడా పానకాల రెడ్డి గారి యొక్క సేవా దృక్పథాన్ని ముందుకు తీసుకెళ్తానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి కల్లం పానకాల రెడ్డి గారికి ఘన నివాళులు సమర్పిస్తున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంపులు, అన్నదానాలు గ్రామంలో చేయటం జరుగుతుంది. ఆయన లోని లోటు మాకు ఇంకా కళ్ళకు కనపడుతుంది. ఆయన తలుచుకుంటే బాధగా ఉంది లేడని, అదే తలుచుకోకపోతే ఇంకా ఉన్నాడనే భావం మా మాలో ఉంది. ఆయన మరి సొంత డబ్బులతోటి పది సంవత్సరాలు సర్పంచ్ చేసినప్పుడు నిధులు సొంత డబ్బులు కేటాయించి గ్రామంలో నీటి నీరు ఎద్దడికి చాలా కృషి చేశారు. అలాగే పంచాయతీ బిల్డింగ్ కూడా సొంత డబ్బులతోటి రెండు అంతస్తు వేశారు. మరి ఆయన ఊరంటేనే ముందుండేవాడు. అలాగే స్కూళ్ళు కూడా పేద విద్యార్థులకి బట్టలు కానీ, డ్రెస్సులు కానీ, మరి బల్లలు కానీ, ప్లేట్లు కానీ, మరి అనే ఊళ్ళో దాతలతోటి స్కూల్లో కూడా కొరత లేకుండా ఆయన న్యాయం చేశాడు. మరి ఆయన లేని లోటు మరి వాళ్ళ బిడ్డ రాజశేఖర రెడ్డి గారు కూడా అలాగే చేస్తూ మా అందరినీ మేమందరం సపోర్టుగా ఉంటూ ఈ గ్రామంలో ముందుకు వెళ్తున్నాం.
మా తండ్రి గారు కల్లం పానకాల రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేని ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. అయినప్పటికి కూడా ఆయన మాకు ఎప్పుడు చెబుతూ ఉండేవాళ్ళు, మనం సంపాదించిన దాంట్లో కొంత భాగం పేదలకు ఖర్చు చేయాలని చెప్పి చెప్పేవాళ్ళు. దాన్నే స్ఫూర్తిగా తీసుకొని ఆయన వర్ధంతి రోజున ప్రతి సంవత్సరం మెడికల్ రెండవ సంవత్సరం సమతా హాస్పిటల్ గుంటూరు వారితో నిర్వహించడం జరిగింది. ఈరోజు నాలుగో వర్ధంతి. ఈరోజు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ విజయవాడ వారిచే మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అందులో బీపీ, షుగరు, ఈసీజీ, ఎకో, గుండె సంబంధిత అలాగే ఆర్థోకి సంబంధించినవన్నీ కూడా చూస్తారు. ఈ మెడికల్ క్యాంపులే కాకుండా ప్రతి సంవత్సరం కూడా అనాథాశ్రమంలో అన్నదానం కూడా నిర్వహిస్తూ ఉన్నాం.